భారత ప్రధాని నరేంద్ర మోదీ రాహుల్ గాంధీకి అలాగే america అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాడు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ గిఫ్ట్ ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కూసుంపూడి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
భారత ప్రధాని నరేంద్ర మోదీ రాహుల్ గాంధీకి అలాగే america అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి మంచి గిఫ్ట్ ఇచ్చాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏంటి ఆ గిఫ్ట్ సార్?
ట్రంప్ యొక్క మనస్తత్వం మన అందరికీ తెలిసిందే. కొంచెం దుందుడుగు మనస్తత్వం ఒకటి ఉంటుంది. బేసిక్గా అతను పొలిటీషియన్ కాదు, అతను ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి.
Business man
దాని దానికి అనుగుణంగానే అతని ఆలోచనలు విధానాలు అన్నీ ఉంటాయి. రెండు వేల పన్నెండులో గతంలో కూడా చెప్పాను, రెండు వేల పన్నెండులో ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆల్ అమెరికన్స్ are idiots అన్నాడు. మరి అదే america సమాజం ఆయన రెండుసార్లు అధ్యక్షుడిగా ఎన్నుకుంది.
ఎన్నుకుంది.
సరే, america లో అతను మా మామూలుగా ఏమంటాడంటే america ఫస్ట్ అంటాడు. america ఫస్ట్ అని నినాదం అతను ఎప్పటి నుంచో ఉంది, తప్పులేదు.
అవును.
ఎవరైనా ఏ దేశానా మా దేశం ప్రథమం అనుకుంటారు. మా దేశంలో నిరుద్యోగం లేకుండా ఉండాలి, మా దేశంలో ఉన్నటువంటి వ్యక్తులుగా ముందు ఫస్ట్ ప్రయారిటీ ఉండాలని కోరుకుంటారు, తప్పులేదు. కానీ america సమాజం ఏ విధంగా ఎదిగిందో కూడా మన చరిత్ర చూసుకోవాలి. america సమాజం స్వేచ్ఛాయుత వాతావరణం కల్పించింది ప్రపంచంలో అందరికీ. మేధస్సు ఎక్కడున్నా సరే ఆహ్వానించింది. ఆ ఆహ్వానించి వాళ్ళకి సరైన అవకాశం ఇచ్చిన మూలన ఈ రోజున america ఆ పరిస్థితిలో ఉంది.
ఎగ్జాక్ట్లీ.
అది మర్చిపోయాడు ఆయన.
అంటే అమెరికన్స్కు ఉన్నటువంటి నైపుణ్యం వల్ల కాదు, ఇతర దేశాల్లో ఉన్న నైపుణ్యం కలిగిన వాళ్ళని america
అవును, అందరిని హక్కును చేర్చుకుంది, స్వేచ్ఛాయుత వాతావరణం చేర్చుకుంది. సరే, ఈ రోజున అతను ఆ వాతావరణ వాణిజ్య ఒప్పందాల పేరుతో బయట దేశాలు మా మీద ఇన్ని సుంకాలు విధిస్తున్నాయని చెప్పేసి అని, అంటే అన్ని దేశాలు నా మీద ఆధారపడ్డాయి అని ఒక భ్రమంలో ఉన్నాడు ఆయన. భ్రమలో ఉండి ఒక్కొక్క దేశానికి ఒక రకంగా చేసుకుంటూ వచ్చాడు. దాంతోపాటు ఇప్పుడు ఏమంటాడు ఆయన, ఇప్పుడు భారత్ చమురుని రష్యా నుంచి కొనుక్కుంటున్నాయి. ఒక పక్కన రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది. యుక్రెయిన్ విషయంలో మీ అంతా వ్యతిరేకంగా, అదే రష్యాకి వ్యతిరేకంగా పోరాడుతుంటే మీరు అతను రష్యాకి మద్దతుగా ఉండి అక్కడ చమురు కొనుక్కుంటే ఎటువంటిది? ఈ మధ్య బ్రిక్స్ సమావేశం జరిగింది. బ్రిక్స్ కూడా ఏదో డాలర్ని తగ్గింపు చేసే విధంగా చేస్తుంది,
అంటే బ్రిక్స్ గనక కరెన్సీ వచ్చింది అంటే అది డాలర్ రే పడిపోయేలాగా పతనానికి దారితీస్తుంది అన్నట్టు భావించారు.
పరిపరిలా ఉందని అతని భావన. అంటే కృష్ణ గారు ఇక్కడ మాట జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. రష్యా దగ్గర నుంచి చమురు కొంటున్నందుకు మనకి ట్యాక్స్ విధిస్తుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ ఈ రోజు నుంచి అంటుంది america, రష్యా ట్రంప్. అయితే యూరప్ కంట్రీస్ కూడా ఉక్రెయిన్కి మద్దతుగా రష్యాకి వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. అదే యూరప్ కంట్రీస్ స్టిల్ ఈ రోజుకి కూడా గ్యాస్ మాత్రం రష్యా దగ్గర కొంటున్నాయి. వాళ్ళేమో గ్యాస్ రష్యా దగ్గర కొనొచ్చు, మనమేమో రష్యా దగ్గర ఆయిల్ కొనకూడదు. అంటే ఇది ఇదే విచిత్రమైన వాతావరణం.
ఎగ్జాక్ట్లీ.
అంటే ఇంకా ట్రంప్ మాటలు చూసుకుంటే ట్రంప్ నేను ఆరు యుద్ధాలు ఆపాడు అని వైట్ హౌస్ ఇందాక అంటారు నోబెల్ ప్రైజ్కి ఇచ్చినా ఆశ్చర్యం లేదనుకోండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఆరు యుద్ధాలు ఆపాడంటే మా ఆంధ్రప్రదేశ్లో ఉన్న మన తెలంగాణలో ఉన్నటువంటి కేఏ పాల్ గారు అరవై ఆరు యుద్ధాలు ఆపాడు.
ఉమ్.
ఈయనకి ఏం ఇవ్వాలి? డబల్ ఎన్ని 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 నోబెల్ ప్రైజ్లు ఇవ్వాలి ఈయనకి?
ఉమ్.
ఈయన ఎలా చెప్తాడు, ఏ యుద్ధం జరిగినా నేనే ఆపానంటాడు ఈయన, యుద్ధం ఆగిన.
ఉమ్.
అలాగే ట్రంప్ అప్పుడు america america కి కేఏ పాల్ అంటాడు ట్రంప్ అంటే, ఆ విధంగా మాట్లాడతాడు.
ఓకే.
ఎన్ని స్టేట్మెంట్ ఇచ్చాడు ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు, ఎన్ని స్టేట్మెంట్స్ ఇచ్చాడు.
ఉమ్.
ముందేమో నేనే ఆపాను అన్నాడు, తర్వాత ఏమో నేను సూచన చేశాను తప్ప నేను ఆపలేదు, వాళ్ళు ఆప్ చేశారు, మళ్ళీ నేనే చేశాను నేనే ఆపాను అంటాడు.
ఉమ్. ఉమ్.
ఒక నిలకడతనం లేనటువంటి వ్యక్తి అతను.
అంటే స్థిరత్వం లేదు ఆయన మాటలకు.
లేదు ఇప్పుడు ఇప్పుడు భారత్కి పాకిస్తాన్కి వైరం ఎప్పటి నుంచో ఉంది, రెండు దేశాలు విడిపోయిన తర్వాత కూడా వైరం ఉంది.
ఉమ్.
కానీ వాణిజ్య పరంగా భారత్కి ఎటువంటి దిగుమతులు చేసుకోవాలి, దిగుమతులు చేసుకుంటున్నాం. మనకి సంబంధించినటువంటి పాకిస్తాన్కి ఏ ఎగుమతులు కావాలో జరుగుతున్నాయి. వాణిజ్యానికి ఇబ్బంది లేదు.
ఉమ్.
వాణిజ్యం వేరు, దౌత్యం వేరు.
ఉమ్.
దౌత్యానికి వాణిజ్యానికి లింక్ ఎలా పెడతారు?
ఉమ్.
ఇప్పుడు అదే కదండి, ఇప్పుడు సింధు జలాల ఒప్పందం మొదలా చేసుకున్నాం కదా, ఇప్పుడంటే ఆగింది.
అవును.
మనకే మనకి మొన్న యుద్ధం వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకున్నాం.
ఉమ్.
కానీ మొన్నటి వరకు అన్ని కంటిన్యూ జరిగినాయి కదా.
అసలు దౌత్య ఒప్పందాలకి వాణిజ్యానికి లింక్ పెడితే ఎలా చూడాలి దీన్ని?
ఆయన ఇష్టం వచ్చినట్టు మాట. కెనడా విషయంలో ఏమన్నాడంటే, పోనీ శత్రు దేశాల పక్కనట్టండి, ఎప్పటి నుంచి america కి మిత్రపక్షం, మిత్రదేశం కెనడా, కెనడాని తీసుకొచ్చేసి మా దేశంలో కలిపేసుకుని నూతన నూతన రాష్ట్రంగా మార్చుకుందాం అంటాడు.
ఉమ్. ఉమ్. ఇంకో రాష్ట్రంగా మారుస్తాను. ఉమ్.
ఏం మాట్లాడుతారో అర్థం కాని విషయం. అంటే ఒకటి, డాలర్ అనేది బలంగా ఉంది.
ఉమ్.
అంటే ఎందుకు బలంగా ఉందంటే ప్రపంచంలో ఇతర దేశాలు కూడా ట్రేడింగ్ అన్నీ కూడా డాలర్లో చేసుకుంటూ ఉంటాయి, వాళ్ళ కరెన్సీలో కాకుండా డాలర్ బలంగా ఉంది.
ఉమ్.
అదేవిధంగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఉపాధి అవకాశాలు ఎక్కువ రావడం ఉండడంతో ప్రపంచంలో ఉన్న యువత అంతా కూడా అక్కడికి వెళ్ళడం, అక్కడ ఉపయోగపడడం, అక్కడ డాలర్ వాల్యూ పెరగడానికి కూడా కారణమైంది ట్రంప్ వలన కాదు.
ఉమ్. ఉమ్.
ట్రంప్ ఎలా ఉంటాడు, రేపు వెళ్ళిపోతాడు.
ఉమ్.
america ఎప్పుడూ కూడా స్వేచ్ఛాయుత వాతావరణం చేసుకుంది.
ఉమ్.
అయితే ఈ విషయంలో rahul gandhi గారు లాంటి వాళ్ళు కూడా మన ఇండియాలో ట్రంప్ ఇన్ని మాటలు మాట్లాడుతున్నా మోదీ మౌనంగా ఉంటున్నాడు, america మన ఇండియా పాకిస్తాన్ యుద్ధంలో కూడా నేనే ఆపానని చెప్తున్నా కూడా మోడీ మాట్లాడట్లేదు.
ఉమ్. ఉమ్.
జయశంకర్ గారు మాట్లాడారు కదా, అమిత్ షా గారు మాట్లాడారు కదా, రాజ్నాథ్ సింగ్ గారు మాట్లాడారు కదా, వీళ్ళందరూ మాట్లాడుతున్నా సరిపోవట్లా, మోదీ గారు మాట్లాడాలి అంటే ఏమీ లేదు, వాళ్ళకి ఒక బాధ వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
ఇక్కడ మోదీ గారు వ్యూహాత్మకంగా మౌనంగా ఉంటాడు ఆయన.
ఉమ్.
మోదీ గారు చాలా వ్యూహాత్మకంగా, ఎందుకంటే ఏ నిర్ణయం తీసుకున్నా దాది నూట నలభై కోట్ల మంది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది.
ఉమ్.
వాళ్ళదంతా america అంతా పోతే ముప్పై రెండు కోట్ల ముప్పై మూడు కోట్ల జనాభా, నూట నలభై కోట్ల మంది జనాభా.
ఉమ్.
ఇక్కడ యుద్ధం ఎక్కడ ఎక్కడ మొదలెట్టాలో తెలిసి, ఎక్కడ ఆపాలో కూడా మోదీ గారికి తెలుసు.
అవును. ఉమ్.
అదేవిధంగా పదే పదే అందరూ అంటారు మోదీ మాట్లాడితే ఇన్ని దేశాలు ప్రయాణం చేస్తున్నాడు.
ఉమ్.
నిజంగా అగ్రిమెంట్స్ చూడండి, ఈరోజు బ్రిటన్ తోటి మనం ఈ వారంలోనే చేసుకున్నాం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్.
ఉమ్. ఉమ్.
తొంభై తొంభై తొమ్మిది శాతం మన ఇండియాలోని ఉత్పత్తులకి బ్రిటన్లో ట్యాక్స్ లేదు.
ఉమ్.
అద్భుతంగా వెళ్తాయి. ఈరోజు ప్రపంచం కుగ్రామం అయిన తర్వాత నీది నాది ఏంటంటే మనతో కలుపుకుని వెళ్ళాలి, అందరూ కలుపుకుని వెళ్ళాలి. మీకు ఏ అవసరం మీ అవసరం తీర్చాలి, మీ దగ్గర నుంచి మాకే అవసరం తీర్చుకోవాలి. ఇటువంటి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఎప్పుడు జరిగిందో అంటే ఒక పక్క నుంచి ఇన్ని రకాలుగా ట్రంప్ వ్యాఖ్యలు చేస్తున్నా కూడా సైలెంట్గా మోదీ చేయవలసిన పని చేస్తున్నాడు. ఇది ట్రంప్ గారికి అర్థం అవ్వడానికి కొంచెం టైం పడుద్ది, రాహుల్ గారికి అయితే ఇప్పట్లో అర్థం అవ్వదు, అంత జ్ఞానం ఆయన కానీ లేదనుకోండి, ఏదో బురద జల్లాలని కార్యక్రమాలు చేస్తాడు. నిన్ను ఒకటి america అన్నది america మీద ఆధారపడి ఉన్నారేమో అని ఇంకా భ్రమల్లో ఉన్నారు. ఈరోజు ప్రపంచం అంతా డెవలప్ అవుతుందండి. అక్కడ అన్ని చోట్ల కూడా టెక్నాలజీ పెరుగుతుంది, వనరులు ఉత్పత్తి అవుతున్నాయి, రకరకాలుగా వలసలు పెరుగుతున్నాయి.
ఎగ్జాక్ట్లీ, మౌలిక సదుపాయాలు పెరుగుతున్నాయి.
america లోని america కూడా ఇతర దేశాల మీద ఆధారపడలేదా? ఆయిల్ గురించి గ్యాస్ గురించి ఆధారపడి ఉంది కదా, అలా అవసరాలు ఉంటాయి.
అన్ని దేశాలు కూడా ఇతర దేశాల మీద ఖచ్చితంగా ఏదో ఒక అంశంలో అయితే ఆధారపడి ఉన్నాయి కదా.
అంతే తప్ప నేను పెద్దననే, నా డాలర్ చాలా బలంగా ఉంది, నా ఆర్థిక వ్యవస్థ బలంగా ఉంది, నా సైనిక వ్యవస్థ చాలా ఎంత ఉంది, మీరు అందరూ అణిగిమణిగి ఉండాలంటే కుదరదు. ఆ రోజులు అయిపోయినాయి. ఎవరో కూడా ఎవరో వాళ్ళ ఏంటంటే స్వయం ప్రతిభక్తిని వదులుకో అవకాశాలు లేవు. ఎవరికి వాళ్ళు ఏ దేశానికి ఆ దేశం
అంటే రష్యా ఉత్పత్తులను కానీ, ఇటు ఇరాన్ ఉత్పత్తులను కానీ, ఇరాక్ ఉత్పత్తులను కానీ మీరు గనక కొన్నారు అంటే మీ మీద నేను సుంకాలు విధిస్తానండం.
ఎలాగ మీరేమో గ్యాస్ కొనుక్కోవచ్చు, అదే అదే అంటున్నాను నేను, మీరు గ్యాస్ కొనుక్కుంటున్నారు కదా, యూరప్ కంట్రీస్ అన్నీ నీకు మద్దతుగా ఉన్నాయి కదా, ఆ యూరప్ కంట్రీస్ అన్నీ కలిసి ఉక్రెయిన్కి మద్దతుగా రష్యా మీద యుద్ధం చేస్తున్నాయి కదా, మీరేమో గ్యాస్ కొనుక్కుంటాం, మమ్మల్ని ఏమో ఆయిల్ కొనొద్దంటాం ఏంటి అంటే ఏంటంటే నేను ఏం చెప్పినా చెల్లుతుంది, ప్రపంచానికి పెద్దన్న అనే భావనలో ఇంకా ఉన్నాడు. రష్యా ఎప్పటి నుంచో మనకు మిత్రదేశం, కానీ కొన్ని కొన్ని చోట్ల రష్యా చేసే పని ప్రతి కార్యక్రమానికి మన మద్దతు నిలవాలా.
అవును.
రష్యా యుక్రెయిన్ యుద్ధానికి కూడా మనం ఏం చెప్పారండి ఇక్కడ ఇండియా, మీరు కూర్చుని మాట్లాడుకునే సమస్య పరిష్కరించుకోవాలి, దౌత్యపరంగా కూర్చోవాలి, చర్చల ద్వారానే సమస్య పరిష్కారం అని చెప్పి చెప్పాను తప్ప మనం ఎవరికీ మద్దతు చెప్పలా.
అవును.
అంటుంది వ్యూహాత్మక మౌనం ఇది. అదేవిధంగా ఎక్కడ ఇతర దేశాలతో ఏ సంబంధ బాంధవ్యాలు పెట్టుకోవాలో విదేశాంగ విధానం అద్భుతంగా జరుగుతుంది, గతంలో ఎప్పుడు లేదు. అంటే ఏదేమైనా ట్రంప్ విషయాలు కొంచెం ట్రంప్ అతను అతను మాట్లాడే ప్రతి మాటకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మన పని మనం చక్కగా చేసుకుంటా వెళ్తూ ఉంటే అతనికే కొన్నాళ్ళకి అర్థం అవుద్ది భారత్ అంటే ఏంటన్నది.
అంటే ప్రధాని నరేంద్ర మోదీ గారు రాహుల్ గాంధీకి అలాగే america అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్కి ఒక గిఫ్ట్ ఇచ్చారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఆ గిఫ్ట్ ఏంటి ఇంతకీ?
వ్యూహాత్మక మౌనమే పెద్ద గిఫ్ట్.
ఓకే
ఆ మౌనం అర్థం అవ్వాలంటే వీళ్ళకి అర్థం అవ్వదు.
ఓకే
ఎందుకంటే నిజం ఇందాక నేను చెప్పినట్టు ఆయనేమో వ్యాపారవేత్త, rahul gandhi గారికి ఇంత రాజకీయ పరిజ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? ఇది వారసత్వంగా వచ్చిన నాయకుడు, ప్రజల్లోంచి వచ్చిన నాయకుడు ఏం కాదు. కాబట్టి ఆయనకి అర్థం చేసుకోవాలంటే కొంచెం కష్టం. ఏమో కొంచెం రెస్ట్ దొరికితే అమ్మమ్మ గారు ఊరు వెళ్ళిపోతాడు.
ఓకే
ఇంకా అంతకు అంతకు మించి భారతదేశం మీద అతనికి ప్రత్యేకమైన ప్రేమలు ఏమి ఉండవు. నేంటంది ఏదేమైనా దేశానికి సంబంధించిన అంశమైనప్పుడు కృష్ణ గారు ఐకమత్యంగా మాట్లాడాలి, రాజకీయంగా మాట్లాడకూడదు.
ఓకే
ఒక ఇప్పుడు ఇండియా పాకి మన ఇండియా పాకిస్తాన్ యుద్ధం జరుగుతున్నప్పుడు సరే దేశం అన్ని పార్టీలు మద్దతు చెప్పినాయి ఆపరేషన్ సింధూర్కి. ఆ తర్వాత ఎన్ని రాకెట్లు పడినాయి, ఎంతమంది, అది ప్రపంచానికి తెలియజేయాల్సిన అవసరం లేదు.
ఉమ్.
యుద్ధంలో మనం పై చేయిందా లేదా, గట్టి బుద్ధి చెప్పామా లేదా, ఎవరైతే ఆ ఉగ్రవాదానికి చేశారో ఆ ఉగ్రవాదం నిర్మూలించిందా లేదా, ఈ సబ్జెక్ట్గా ఉండాలి.
ఓకే. ఉమ్. ఉమ్.
అంతే తప్ప వేరెత్తి మనమే చూపించుకుంటే మన కళ్ళలో మనం పొడుచుకున్నట్టే. ఈ మధ్యన కూడా కొంచెం ప్రచారం జరుగుతుంది, rahul gandhi గారికి ఇండియాలో కంటే పాకిస్తాన్లో అద్భుతమైన ఫాలోయింగ్ పెరిగిందంట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఎలాగా ఇండియాలో ఆయన సీ పిఎం అయ్యేటువంటి అవకాశాలు లేవు, ఈయన వెళ్ళి పాకిస్తాన్లో పోటీ చేస్తాడో మనకు తెలియదు, దానికి మళ్ళీ ట్రంప్ గారు మద్దతు చెప్తారో అది తెలియదు, ఎందుకంటే ట్రంప్ కూడా పాకిస్తాన్కి మద్దతు చెప్తున్నాడు.
ఉమ్. ఓకే. ఓకే. ఉమ్.
అంటే ట్రంప్ చేసే ప్రతి వ్యాఖ్యలకి కూడా ఇండియా సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు.
ఉమ్.
ఇలా చెప్పుకుంటా పోతే ఏదో మాట్లాడుతూ ఉంటాడు, ట్రంప్ది ఏముంది.
ఎగ్జాక్ట్లీ. ఓకే.
కానీ ఖచ్చితంగా అద్భుతమైన విదేశాంగ విధానంతో వెళ్తుంది భారతదేశం.
ఉమ్.
ఆర్థికంగా ఎదుగుతుంది. డెడ్ ఎకానమీ అని ఎలా అంటాడంటే అసలు ఆర్థికంగా ఈరోజు ఎదుగుతుంది, అద్భుతమైనటువంటి దిశగా వెళ్తుంది.
ఉమ్. అవును.
మనం డెడ్ ఎకానమీ అనేటువంటి పరిస్థితి అతనికి ఎందుకు వచ్చింది అంటే కేవలం ఏదో రకంగా బెదిరించో బతిమాలు మన వాళ్ళు మాట్లాడాల.
ఉమ్.
మరి ఆగస్టు ఇరవై ఐదున అలా వస్తున్నారు చర్చలకి, ట్రేడ్ అగ్రిమెంట్కి.
ఉమ్. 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 ఉమ్.
అదే వ్యూహాత్మక వనరుల్లో ఉన్నటువంటి ఫలితాలు.
Okay.
వాళ్ళకి మళ్ళీ అరవాల్సిన కేకవలసిన కేకలేవాల్సిన పని లేదు. చాలా సైలెంట్గా భారత్ పనిచేసుకుంటూ వెళ్తుంది.
Okay sir, thank you so much.